హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. రాజు రూప ఇద్దరు కూడా క్లోజ్గా ఉండడం చూసి దీపక్ ఇక ఆ వీడియోని తీసి ప్రతాప్కి చూపించగానే రూప చెంప పగలగొడతాడు ప్రతాప్. మరి విజయాంబిక మాత్రం దీపక్కి రూపకి పెళ్లి చేస్తానని మాట ఇవ్వటం, ఆఫీస్లో అసలు గౌతమ్ పార్ట్నరా లేదా అని కనుక్కుందామని అన్ని ఫామ్స్ అన్నీ కూడా అన్నీ మొత్తం కూడా చూపించిన తర్వాత కూడా గౌతమే పార్ట్నర్ అని ఎలా తెలిసింది అంటే వాళ్ళకి లంచం ఇచ్చి గౌతమ్ పార్ట్నర్ అని చెప్పమన్నాడా? నిజంగా ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే దీపక్ ఆవేశంగా ఉంటాడు. విజయాంబిక వచ్చి, ఏమైంది దీపక్, అసలు ఆ 35 లక్షలు 40 లక్షలు ఏం చేసావురా? బంగారం అంటే ఒక 5 లక్షలకి తీసుకొచ్చావు, మిగతా 35 లక్షలు ఏం చేసావు దీపక్ అని అంటూ ఉంటే, మమ్మీ అవి మన ఫ్యూచర్ కోసం అని అంటూ ఉంటే, అవునా మన ఫ్యూచర్ కోసం డిపాజిట్ చేసావా అని అంటూ ఉంటే, లేదు మమ్మీ మన ఫ్యూచర్ కోసం గంటలో కోటీశ్వరుడు అయ్యే ఛాన్స్ ఒకటి ఉంటే బెట్టింగ్లో పెట్టాను మమ్మీ అనగానే, అవునా నువ్వు ఎందుకు పనికిరావని అన్నాను. మామయ్య చేత దెబ్బలు తింటే తిన్నావు కానీ నాకు చాలా సంతోషంగా ఉంది దీపక్, నేనంటే కొడుకును కన్నందుకు. ఇంతకు ఆ డబ్బులు ఎక్కడ అని అంటూ ఉంటే, మమ్మీ కోటేశ్వరిని అవ్వాలని పెట్టాను కదా, ఆ డబ్బులు గంటలోనే పోయాయి మమ్మీ అనగానే, ఏంటిరా 35 లక్షల డబ్బులు గంటలో పోగొట్టావా అని చెప్పి చంప పగలగొట్టగానే దీపక్ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇకపోతే రూప రాజు గురించి, రాజు అన్న మాటల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రాజు కూడా నేను పెద్దయ్య గారిని ఎలాగైనా కన్విన్స్ చేసి అమ్మాయి గారు అమ్మని నేను కన్విన్స్ చేసి అమ్మాయి గారితో కలిసి ఉండొచ్చు అని అనుకుంటున్నాను. కానీ అమ్మ మాత్రం పెద్దయ్య గారంటే కోపంగా ఉంది, పెద్దయ్య గారికి కూడా మేమంటే చాలా కోపంగా ఉంది అని ఆలోచిస్తూ ఉంటే, రూప కూడా రాజుని రోజు రోజుకి నాన్నకి దగ్గర చేద్దామంటే మరింత దూరం అయిపోతున్నాడు. పాపం రాజు మాత్రం నా కోసం, నా కుటుంబం కోసం, నాన్న కోసం ఎంతో ప్రేమగా ఉంటున్నాడు. కానీ నాన్న మాత్రం రాజుని అపార్థం చేసుకుంటూనే ఉన్నారు. ఎలాగైనా నాన్నని కన్విన్స్ చేసి రాజుని సొంతం చేసుకోవాలి అని ఈ విధంగా రూప ఆలోచిస్తూ, సరే వెంటనే రాజుకి ఫోన్ చేసి మాట్లాడాలి అని చెప్పి రాజుకి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేయగానే అమ్మాయి గారు ఫోన్ చేశారని చెప్పి చాలా సంతోషంగా రాజు ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఫోన్ లిఫ్ట్ చేసిన తర్వాత, వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటాడు, ఏంటి రాజు నాన్నన్న మాటల గురించి బాధపడుతున్నావా అనగానే, అయ్యో అమ్మాయి గారు నేనెందుకు బాధపడతాను, అన్నది మా పెద్దయ్యే కదా అని సింపుల్గా అనడంతో రాజు ఇంకొకసారి చెప్పు అని అంటూ ఉంటే, అదే అమ్మాయి గారు పెద్దయ్య గారే కదా అన్నది, నేనెందుకు బాధపడతాను అని అనగానే, ఆ మాట చాలు రాజు, నీకు మా నాన్నంటే ఎంత ఇష్టమో అర్థమవుతుంది అనగానే, అమ్మాయి గారు మీ నాన్న కాదు మా పెద్దయ్య అని చెప్పి రాజు అంటూ ఉంటాడు. సరే రాజు నిన్ను వెంటనే కలవాలి అనగానే, అయ్యో అమ్మాయి గారు ఇప్పటికే పెద్దయ్య గారికి నా మీద పీకల్లోతు కోపం ఉంది, నేను కలవలేనండి అని అంటూ ఉంటే, లేదు రాజు ప్లీజ్ అని చెప్పి అంటూ ఉంటే, వద్దమ్మాయి గారు అనగానే, నువ్వు చాలా మారిపోయావు రాజు, అదే నా రాజు అయితేనా నేను పిలవగానే ఎంచక్కా ఎగురుకుంటూ వచ్చేవాడు, నువ్వు కానీ నన్ను అర్థం చేసుకోవట్లేదు రాజు అనగానే, అయ్యో అమ్మాయి గారు ఫీల్ అవ్వద్దు, సరే కలుద్దాం, ఎప్పుడు కలిసే దగ్గరే కలుద్దాం అని చెప్పి రాజు అనగానే సరే అని చెప్పేసి రూప రాజు దగ్గరికి వెళ్తుంది. రాజుతో ఈ విధంగా అంటూ ఉంటుంది, నీకు ఇక నాన్న అంటే ఎంత ప్రేమో అర్థమవుతుంది రాజు, నాన్న అన్ని మాటలన్నా కూడా అర్థం చేసుకునే గుణం నీకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది రాజు అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటే, ఎందుకు ప్రేమ చూపిస్తున్నానంటే అని అంటూ, ఎందుకో చెప్పు రాజు అనగానే వెంటనే ఈ విధంగా అంటూ ఉంటుంది అంటూ ఉంటాడు రాజు, అదే బంగారు లాంటి అమ్మాయి గారిని నాకు భార్యగా ఇచ్చినందుకు అని ఈ విధంగా అనగానే రూప చాలా సంతోషపడుతూ రాజుని దగ్గరికి తీసుకుంటూ ఉంటే రాజు అడుగులు వెనక్కి వేస్తూ ఉంటాడు. రాజుని దగ్గరికి తీసుకొని తన నుదుటి మీద ముద్దు పెట్టడంతో అది చూసిన దీపక్ షాక్ అయిపోతాడు. వెంటనే రూప రాజుని గట్టిగా హగ్ చేసుకుంటుంది. జేబులో ఉన్న ఫోన్ తీసుకొని మొత్తం కూడా వీడియో అంతా కూడా రికార్డ్ చేసి ఈ విషయం ఎలాగైనా మామయ్యకి చూపించాలి, రూపరాజుల మధ్య దూరం పెంచాలి, మందారం మీద రాజు మీద కక్ష సాధించాలి అని ఈ విధంగా అనుకుంటూ వెంటనే రూప ఇలా అంటూ ఉంటుంది, మందారం కోసం 40 లక్షలు ఇచ్చావు, మందారాన్ని చెల్లెలుగా భావిస్తున్నావు, ఎంత మంచివాడివి రాజు నువ్వు అని ఈ విధంగా అంటూ ఉంటే, సరే అమ్మాయి గారు మీరేంటి ఇలా నన్ను పొగుడుతున్నారు అని ఈ విధంగా అనుకుంటూ, సరే రాజు కానీ గౌతమ్ అంతు కూడా త్వరలోనే చూడాలి అని ఈ విధంగా రూప అంటూ ఉంటే, సరే అమ్మాయి గారు రేపు ఆ గౌతమ్ గడికి కూడా చెక్ పెట్టబోతున్నాను, మనం ఒక దగ్గరికి వెళ్ళబోతున్నాం అని ఈ విధంగా అనగానే సరే రాజు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇకపోతే దీపక్ మాత్రం కోపంగా ఆవేశంగా ఎలాగైనా ఈ విషయాన్ని మమ్మీకి చెప్పాలి అని చెప్పి నిద్రపోతున్న విజయాంబిక దగ్గరికి వచ్చి, మమ్మీ ఒకసారి లే, మమ్మీ మమ్మీ అని అంటూ ఉంటే, ఏంటి దీపక్ నిద్రపోయే టైంలో ఏంటిది గోల అని అంటూ ఉంటే, మమ్మీ నీతో ఒక విషయం చెప్పాలి, ఒక ఫ్లాష్ న్యూస్ తీసుకొచ్చాను, త్వరగా లే అని విజయాంబికను నిద్రలేపి వీడియో చూపించగానే రూప రాజు అలా హగ్ చేసుకున్న వీడియో చూసి విజయాంబిక ఈ విధంగా అంటూ ఉంటుంది, మంచి వీడియో తీసుకొచ్చావు దీపక్, ఖచ్చితంగా ఈ వీడియోని మీ మామయ్యకి చూపిస్తే రూప మీ మామయ్యల మధ్య రాజు రూపల మధ్య దూరం పెరిగిపోతుంది. నీకు ఇంకొక మాట కూడా ఇస్తున్నాను, ఖచ్చితంగా నీకు అలాగే రూపకి కూడా త్వరలోనే పెళ్లి చేస్తాను అనగానే, అదేంటి మమ్మీ రూప విషయంలో మనం ఇన్వాల్వ్ అవ్వమని గౌతమ్కి మాట ఇచ్చాం కదా అనగానే, గౌతమ్ కూడా మనకి మాట ఇచ్చాడు కదా, 40 లక్షలు ఇవ్వమని అడిగితే లేవని చెప్పాడు. గౌతమ్ మనకి సహాయపడినప్పుడు మనం గౌతమ్కి ఎందుకు సహాయపడాలి అని చెప్పి విజయాంబిక అంటూ ఉంటే, సరే మమ్మీ చాలా thanks mummy, నేను మాత్రం రాజు మీద అలాగే మందారం మీద ఖచ్చితంగా కక్ష సాధించి తీరతాను అని చెప్పి ఈ విధంగా దీపక్ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మమ్మీ ఈ వీడియో మామయ్యకి చూపించాలా అనగానే, ఇప్పుడు వద్దు, సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా చూపిద్దాం అని ఈ విధంగా అనగానే దీపక్ వెళ్ళిపోతాడు. ఇక కంపెనీ ద్వారా అసలు రియల్ పార్ట్నర్ ఎవరు ఏంటి అని తెలుసుకుందామని చెప్పి ఆడిటర్ దగ్గరికి వెళ్ళగానే ఆయన సరే అని చెప్పేసి నాది ఆర్ఆర్ కంపెనీ అని చెప్పగానే నేను విన్నానని చెప్పడం, రాజుని పోవడం అంతా కూడా జరుగుతుంది. ఇకపోతే ఆఫీస్లో గౌతమ్ని వ్యతిరేకంగా ఇలా దీనంగా చూస్తున్న రాజు రూపని చూసి వీళ్ళ చూపులో తేడా ఉంది, ఏదో చేయబోతున్నారు అనగానే రేణుక వచ్చి మొత్తం నిజం చెప్పేస్తుంది. అదే గౌతమ్, ఈరోజు ఆడిటర్ ఉంది కదా, ఈరోజు ఆ మీటింగ్లో నిన్ను ఎలాగైనా సరే నీ బండారం బయట పెట్టాలని అనుకుంటున్నారు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు గౌతమ్. బండారం ఏముంది గౌతమ్ ఇందులో అని చెప్పి అంటూ ఉంటే, అది అసలు నేను పార్ట్నర్ కాదు, విరూపాక్షి అంటే ఈ పార్ట్నర్ అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటాడు. రాజు దగ్గరికి రావటం, రేణుక అలాగే గౌతమ్ చూడడం చూసి రాజు బయటకు వస్తాడు. గౌతమ్ ఏదో పని ఉందని బయటకు వెళ్తున్నా కూడా కావాలనే గౌతమ్ని అడ్డుపడి మరీ రాజు ఆపేస్తాడు. ఇంకొంచెం సేపట్లో మన కంపెనీలో ఎవరి పార్ట్నరో తెలియబోతుంది అనగానే మరి గౌతమే అందరికీ షాక్ ఇచ్చాడని చెప్పుకోవాలి. ఇక ఆడిటర్ వచ్చి అసలు సెకండ్ పార్ట్నర్ గౌతమే అని చెప్పడంతో రాజు రూప షాక్ అయిపోతారు. మరి అది ఎలా సాధ్యమైంది? మరి నిజంగానే డబ్బులు ఇచ్చి మరి ఆడిటర్ని గౌతమ్ కొనేశాడా? మరి నిజంగా ఏం జరిగింది? మరి రాజు రూపకి పెళ్లి చేస్తానని, దీపక్కి రూపకి పెళ్లి చేస్తానని విజయాంబిక దీపక్కి మాటిస్తుంది. మరి దీపక్ ఏమో ఎలాగైనా రాజు మందారం అంత చూస్తానంటున్నాడు. ఆ వీడియో తీసుకెళ్ళి ప్రతాప్కి చూపిస్తే రాజు రూపుల పరిస్థితి ఏమవుతుంది?